హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మేము మీకు చెట్లకి ఎరువు అండ్ ఇది మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆవ నూనె.
ఇది ఆవాలతో తీసిన నూనె అంట. మొన్న మేము కొబ్బరి ఇదిగో ఆయిల్ వేయించుదామని వెళ్ళాం. వెళ్తే అక్కడ ఉంది, ఎక్కువ తీస్తారంటే వాళ్ళ దగ్గర ఉంది. నేను ఎప్పటి నుంచో చూస్తున్నా ఎక్కడ తేవాలని ఎక్కడ తేవాలని ఎప్పటి నుంచో చూస్తున్నాను. కానీ ఇప్పుడు మాత్రం మాకు అక్కడ ఈ కొబ్బరి నూనె వేయించుకోవడానికి వెళ్ళినప్పుడు ఉందమ్మా అని పాతి కిలోల ముప్పై కిలోలు ఉంటే ఇచ్చాడు.
చెట్లకు చాలా మంచిది
చెట్లకు అసలు ఎంత మంచిదోనంట ఇది.
ఆవ చెక్క.
మనం బలం, మనకి ఏం తింటే బలం వచ్చుద్దని మనం ఎట్లా ఆలోచిస్తాం, చెట్లకు కూడా మనం ఆలోచించాలి. పెట్టినప్పుడు ఏదో పెట్టాం కాసిన నీళ్లు పోసాం కాదు, వాటి బలానికి మనం సమకూర్చాలి. ఇదిగో ఈ కుప్పేమో మొన్న ఎండాకాలం మొత్తం పండు ఆకు రాలింది వేప చెట్టు.
వన్ ఇయర్ అయింది కదా.
వేప చెట్టు ఆకు అంతా రాలితే ఆ కరేపాకు ఈ వేప చెట్టు ఆకు మొత్తం అదిగోండి కరేపాకు చెట్టు కొట్టేసాం.
కరేపాకు, ఇదిగో ఈ వేప చెట్టు కరేపాకు చెట్టు కొట్టిచ్చేసాము.
ఆ వేప చెట్టు మొత్తం ఆకంతా అందులో అది ఆ గుంటలో వేసాం. అటు చూపించాం, కొబ్బరి చెట్టు గుంటలో వేసాం.
అదంతా ఇప్పుడు బయటికి లాగేసాం.
ఇప్పుడు అదంతా బయటికి లాగే చూడండి, మట్టి అయిపోయింది అంతా.
కొబ్బరి చెట్టు చక్కగా కొత్త వేర్లు తెచ్చుకుంటా.
ఇంట్లో ఉన్న కుడితి
వానపాములు
ఆకుకూరలు మేము వండిని వానపాములు చాలా ఉన్నాయి.
చూసారా, వానపాములు
నాకు ఆ వానపాము అంటుకుంటామంటే భయం, ఎందుకో చిన్నప్పటి నుంచి ఒలి జాలతం ఇచ్చింది.
ఇదిగోండి, ఎక్కడ చూసినా వానపాములే ఈ ఎరువులు.
కానీ మా కుండీల నిండా అయ్యే ఉంటాయి. కొద్దిగా నీళ్లు పోతే చాలు, నీసు నీళ్ళు అన్నీ పైకి వచ్చి కూర్చుంటాయి.
ఇప్పుడు ఇదన్నీ కలిపి చెట్లకు వేసుకుందాము.
ఇది అసలు ఎంత బలం అనుకుంటున్నారు చెట్లకి ఇది.
ఆవు పేడ, గేదె పేడ, వేపాకు, కరేపాకు, ఇంకా మా చెట్లో డ్రై అయిపోయిన ఆకులు కూడా తీసుకొచ్చి మొత్తం అందులో వేసేస్తున్నాం.
ఆవు పేడ వేసాము. పేడ కూడా మొత్తం ఐదారు బకెట్లు ఆ యాపాకు మీద గుమ్మరిచ్చాం తీసుకొచ్చి మాకు పాలు తెచ్చుకునే కాడ.
సంవత్సరం ఎరువండి ఇది. కరెక్ట్గా తీయటానికి టైం లేదు, ఇంకా మేము ఇప్పుడు తీసాం.
అంటే అంటే సంవత్సరం అంటే సంవత్సరం వేయలేదులే, మూడు నెలలు వేసాం. మూడు నెలలు ఆకు రాలింది.
అదే
ఆ మూడు నెలలు రాలినప్పుడు కొద్దిగా ఆకేసినప్పుడు మళ్ళీ ఒక బకెట్ తెచ్చి ఆవు పేడ వేస్తున్నాం. అట్లా ఐదారు బకెట్లు పేడ వేసాము. ఈ ఆకు ఏపాకు కరేపాకు ఏపాకు ఇంట్లో ఏదో ఒకటి ఉంటాయి కదా వాడిని, అవన్నీ అను నీసు నీళ్ళు కూడా పోసాము ఇందులో.
పొడి పొడులు ఆడుతూ ఉంది చూడండి.
ఎంత అసలు తయారు చేసినట్టు చూడండి, బాగా మట్టి అయిపోయింది. ఓపిక లేక తీయలే నేను. ఈ పిల్లలకి బలం లేదు, ముందు బలానికి వెయ్యాలని ఇవాళ కుదిరింది.
ఈరోజు కుదిరింది చూడండి. ఇప్పుడు ఎట్లా ఎంతెంత వేద్దాము, ఓ రెండు చెట్లకి వేసి చూపిస్తా, అది ఎంత క్వాంటిటీ వేస్తామో కూడా చూడండి.
చూడండి ఇదే మందల
ఫస్ట్ అయితే ఇది వేసి దానిపైన ఇది వేద్దాం.
ఈ చెట్లకి చూపిస్తా.
అది
ఇలా పళ్ళెంలో వేసుకెళ్ళి చెట్లకి ఎరువు అయితే పొడి పొడిలాడుతా చాలా బ్రహ్మాండంగా ఉంది అసలు.
ఎంత బాగుందో అసలు. అక్కడ ఇప్పుడు అది నాలుగు గోతాలు అయిద్ది. అక్కడ గోతా నాలుగు వందలు చెప్పాడు. చూడండి, నాలుగు గోతాలు అయిద్ది ఇది. ఇదిగోండి, ఇది తెల్లనేరేడు. ఇట్లా వేసి మనం
చుట్టూతా
ఇట్లా పొడి వేయకూడదంట, ముక్కలే వేసుకోవాలంట మనం.
చాలు.
ఇట్లా ముక్కలు వేసామనుకోండి,
కావాల్సినప్పుడు వాటర్ పోయంగానే తీసుకుంటుంది.
నీళ్లు పోసినప్పుడల్లా అది లాక్కుంటుందంట. ఇది నల్లనేరేడు.
సీడ్ వేసి పెంచింది కదా.
ఈ మొదలు చూడండి, విత్తనాలు వేసి పెంచాం. నాకు ఏదన్నా తింటే అది రుచిగా ఉంది అంటే ఆ విత్తనం వేసేస్తా,
ఇప్పుడు దానిపైన ఈ ఎరువు,
దానిపైన ఇది వేస్తాం.
ఈ ఎరువు ఎంత బలమో అసలు చుట్టూతో. వీళ్ళకి బలం లేక సగం పాపం వర్షాలు పడి చాలా ఇబ్బంది పడ్డాయి చెట్లు. నాన్ స్టాప్గా వర్షాలు పడేసరికి.
చాలా బలం ఇప్పుడు రెండు అసలు చెప్పుకోలేనంత బలం. మనం ఇంక ఏమీ వేయవసరం వీళ్ళకి.
వానపాము చూసారా ఎట్లా కదులుతుందో? చాలా ఉన్నాయి పిల్లలు వానపాములు. విడిగా కూడా కుండీల్లో కదిలిస్తే వానపాములు అండి, పెద్ద పెద్దవి ఉంటాయి మాకు. అవి కొద్దిగా వేయాలా సరిపోయింది.
నేను మళ్ళీ మాకు కొన్ని వస్తాయి ఎరువు. ఇవి రెండే కాదండి, బోన్ మీల్ పౌడర్ కావాలి, అదొకటి. మా అబ్బాయి ఎవరో ఆయుర్వేదం అదే
అది ఆర్గానిక్ది చెట్లకి తొంద ఫ్రూట్స్ రావడానికి.
ఆర్గానిక్ ఫ్రూట్స్ రావడం బలం అంట ఏరుకి, ఆర్గానిక్దంట అది. ఆయన వచ్చి నాలుగు బాటిల్స్ లీటర్ బాటిల్స్ ఇచ్చాడంట మా అబ్బాయికి.
అది వేసాక రిజల్ట్ ఎలా ఉందో చెప్పమన్నారంట.
మా మీ అమ్మగారికి చెట్లు అంటే ఇష్టం అన్నారు. రెండు కిలోలు కాసాయి, పది కిలోలు కాస్తాయి కాయి, ఏరు అంత బలం లాక్కుంటుంది, అంత కాపు వచ్చుద్ది అని ఇచ్చారంట. మా అబ్బాయి వేరే కాస్త దూరంలో ఉన్నాడు, రేపు ఎల్లుండిలో వస్తాడు, ఇవాళ కానీ రేపు కానీ. చెట్లకి వేసి, చెట్లు ఇప్పుడు చూస్తున్నారు కదా మా చెట్లు ఎన్నో వేసి, ఆ పంట వచ్చినప్పుడు అతనికి చెప్పి ఆ డిస్ట్రిబ్యూట్ తీసుకొని మీ అందరికి కూడా వచ్చేట్టుగా ఏర్పాటు చేద్దామని ప్లాన్తో ఉన్నా. అది మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీకు చాలా వస్తాయి. రేపు
అది మెడిసిన్ ఫస్ట్ మేమైతే అది ఆర్గానిక్దండి. పిల్ల చెట్లకి బాగా బలం వస్తుంది, మంచిగా ఫ్రూటింగ్ కూడా వస్తుందంట. అది మేము వేసి రిజల్ట్ వస్తే అప్పుడు అది డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఆలోచిస్తున్నాము.
అది ఆర్గానిక్తో తయారండి అని మొత్తుకుంటున్నాడు అతను.
అతను
మమ్మీని ముందు చెట్లకి వేయమనండి, రిజల్ట్ చెప్పమనండి నాకు అని గోల్ చేస్తున్నాడంటే ఇచ్చిన అతను.
రిజల్ట్ చెప్పాలని
అదంతా నేను మీ చూ తెచ్చినప్పుడు చూపిస్తా, నేను చెట్లకి వేయటం చూపిస్తా. మా చెట్లకి ఎంత కాస్తున్నాయి ఇప్పుడు, అంత మేము గంపలు కోసేట్టుగా కాదు. సపోటా కాస్తే తడవక ఇరవై ముప్పై కాయ కోస్తాము. మరి అవి వేసినాక ఇంకెంత కాయ వచ్చుద్దు.
అదే కదా.
ఇప్పుడు ఇవి కూడా కాపుకు వస్తున్నాయి. ఈ ఏ చెట్లు చూడండి, ఇది ఖర్జూరా చెట్లు మాయి. ఆ మొదలు చూడండి,
చెట్టులో ఒక చెట్టుకే చుట్టూ నాలుగైదు అర డజన్ చెట్లు వచ్చినాయి.
అటు వెళ్ళి దగ్గరగా అది ఒక చెట్టు అండి. అది ఒక్కో చెట్టుకి అదే మళ్ళీ చూపిస్తా వింత అని చెప్పా కదా మొన్న. మామిడికాయ చెట్టు వీడియో చూడండి, తెలుసుద్ది మా వీడియోలో. ఆ ఏ చెట్టుకి అదే ఖర్జూరా చెట్టుకి ఒక్కో ఆకు మధ్యన ఒక్కో చెట్టు మొలిచింది. అట్లా పది పదిహేను చెట్లు చుట్టూ ఒక చెట్టుకి చుట్టూ పదిహేను చెట్లు వచ్చినాయి.
అదే
ఎక్కడన్నా ఉందా? ఉంటే మీరు నాకు తెలియపరచండి. ఇంతవరకు నేను ఎక్కడ చూడలే ఏ చెట్లకి అట్లా రావటం. ఏం మామూలుగా కరివేపాకు చెట్లు, వేప చెట్లు కొమ్మలు రావటం సహజం. చెట్టుకు చెట్టు రావటం అంటే, ఆకులో చెట్టు రావటం అంటే అది వింతే కదా. అది చూడండి ఇంకాస్త పర్టికులర్గా తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా చెట్టుని.
ఇప్పుడైతే ఇవన్నీ మేము చెట్లకి వేసేస్తామండి.
అది
వేసేసినాక అప్పుడు రిజల్ట్ ఎలా ఉందో తెలుస్తుంది మీకే.
మళ్ళీ ఆ ఎరువు కూడా తెచ్చి వేసి
బోన్ మీల్ పౌడర్ కూడా వేయాలి.
బోన్ మీల్ పౌడరు ఇవన్నీ పిల్లలకి ఆరోగ్యానికి మనం ఒకటి నీళ్ళే కాదండి, పాపం నీళ్లు పోస్తే బతుకుతున్నాయి, కానీ బలం కావాలి వాటికి. బలం కావాలంటే ఇట్లాంటి పరిశీలన చేసుకోవాలి మనం, ఏం వెయ్యాలనేది.
ఇవాళ సెట్ అయింది మాకు టైము. ఓకే అండి, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.